Hi అండి, welcome to S S B vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పండు మిర్చి చట్నీ. ఫస్ట్ పండు మిర్చి తీసుకొని ఇలా కాడలు తీసేసి నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు తీసుకోవాలి. ఇందులో చింతగింజలన్నీ తీసేసి వాష్ చేసి పెట్టుకోవాలి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పండు మిర్చికి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు పడుతుంది. ఇలా చింతపండు ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మిక్సర్ జార్లోకి వాష్ చేసుకున్న చింతపండు తగినంత ఉప్పు వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఓకే అండి, నెక్స్ట్ వాష్ చేసుకున్న పండు మిర్చి కట్ చేసి కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇంతే అండి, రెడీ అయిపోయింది. అంతా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటుందండి. కావాలనుకున్నప్పుడు కొద్ది కొద్దిగా పోపు వేసుకొని తినేయడమే. అయితే కొద్దిగా చేసుకున్నాను కాబట్టి పోపు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసి అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే పండు మిర్చి పేస్ట్ కూడా వేసి ఇలా రెండు నిమిషాలు మిక్స్ చేశాక ఇందులో ఆవపిండి, మెంతి స్పూన్ వేసి అంతా కలిసేలా మిక్స్ చేసి టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే పండు మిర్చి చట్నీ రెడీ. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. For more videos please subscribe, like, share, comment. Thank you.